ఉద్యోగంలో పురోగతి కోసం వాస్తుశాస్త్రం చాలా ముఖ్యం. ఈ కథనం ఆఫీసులో సరైన దిశలో కూర్చోవడం ద్వారా పదోన్నతి, వేతన పెంపుదల సాధించే విధానాన్ని వివరిస్తుంది. చాలామంది వాస్తు ప్రకారం పాటిస్తూ ఉంటారు. వాస్తు ప్రకారం అనుసరించడం వలన ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి, సంతోషంగా ఉండొచ్చు. వాస్తు ప్రకారం కొన్ని పొరపాట్లు చేయకుండా చూసుకోవడం కూడా మంచిది. ప్రతిరోజూ చాలామంది అనేక ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ ఉంటారు. కొన్ని పొరపాట్లు చేయకుండా ఉంటే ఇబ్బంది రాకుండా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా కష్టపడే పని చేయాలని, జీవితంలో ముందుకు వెళ్లాలని, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు రావాలని కోరుకుంటారు. ఈ విధంగా వ్యాపారవేత్తలు లాభాలు రావాలని కోరుకుంటారు. ఎన్నో రోజుల నుంచి ప్రయత్నించినా అనుకున్న పనులు నెరవేరకపోతే చాలా బాధగా అనిపిస్తుంది. వాస్తు ప్రకారం పని ప్రదేశంలో మీరు కూర్చునే ప్రదేశం చాలా ముఖ్యమైనది. సరైన దిశలో కూర్చుంటే పురోగతి వస్తుంది. సరైన దిశలో కూర్చోకపోతే ఇబ్బందులు వస్తాయి. అయితే పని ప్రదేశంలో ఎటువైపు కూర్చుంటే మంచిది? లాభాలు రావాలంటే ఎలాంటి పొరపాట్లు చేయకూడదు. ఎటువంటి వాటిని పాటించాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. వర్క్ చేసేటప్పుడు ఏ దిశలో కూర్చుంటే మంచిది? ఉద్యోగం లేదా వ్యాపారం చేసేవారు సరైన దిశలో కూర్చుని పని చేస్తే చక్కటి ఫలితం ఉంటుంది. విజయం కలగాలంటే ఖచ్చితంగా సరైన దిశలో కూర్చుని పని చేయాలి. ఇక మరి ఏ దిశలో కూర్చోవాలో తెలుసుకుందాం. వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఇబ్బందులు కలగకుండా, మంచి జరగాలన్నా, అనుకున్నవి పూర్తి కావాలన్నా, సక్సెస్ని అందుకోవాలన్నా పశ్చిమ దిశలో కూర్చోవడం మంచిది. కార్యాలయంలో ఈ దిశలో కూర్చోవడం వలన మంచి ఫలితాలు వస్తాయి. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఈ దిశలో కూర్చుంటే ఏ ఆటంకాలు లేకుండా అనుకున్న పనులు పూర్తవుతాయి. ఒకవేళ మీరు పశ్చిమం వైపు కూర్చోవడం కుదరకపోతే నైరుతి, వాయువ్యం వైపు కూర్చుని పనిచేయవచ్చు. దీనితో పాటుగా బంగారం లేదా వెండి రంగులో ఉన్న ఫోటో కానీ పెయింటింగ్ కానీ పడమర వైపు పెట్టండి. దీని వలన సానుకూల శక్తి వ్యాపిస్తుంది. ఒకవేళ కనుక పశ్చిమం వైపు కూర్చున్నా మీకు సరైన ఫలితాలు రానట్లయితే, జ్యోతిష్య నిపుణుల సలహా తీసుకోండి. మీ జాతకం ప్రకారం ఏ దిశలో కూర్చుని పని చేస్తే మంచి ఫలితాలు కనబడతాయో తెలుసుకుని, దాని ప్రకారం అనుసరిస్తే ఉత్తమ ఫలితాలను పొందవచ్చు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. వాస్తుశాస్త్రం ప్రకారం ఆఫీసులో కూర్చునే దిశ చాలా ముఖ్యం. పశ్చిమ దిశ ఉత్తమం. అయితే, వ్యక్తిగత జాతకం ప్రకారం నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.